హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో ఫూల్ మఖనా తోటి ఈవినింగ్ టీ టైం స్నాక్గా తినే ఒక రెసిపీని చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది, తక్కువ టైంలోనే ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు ఫూల్ మఖనాని వేసుకుని లో టు మీడియం ఫ్లేమ్లో ఈ ఫూల్ మఖనా క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. పిల్లలు ఈవినింగ్ స్నాక్ అడిగినప్పుడు చాలా హెల్దీ వేలో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. పాకం కోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని అరకప్పు తురిమి పెట్టుకున్న బెల్లాన్ని వేసుకోవాలి. ఒక అర స్పూను నెయ్యి వేసుకుని ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. నెయ్యి వేయడం వలన చాలా త్వరగానే పాకం అనేది వస్తుందండి, ఎక్కువ టైం పట్టదు. ఇప్పుడు బెల్లం అంతా ఇలా కరిగి నురగగా వస్తుండగా ఒక అర స్పూను యాలకుల పొడి, వేయించిన ఒక 2 స్పూన్ల నువ్వులని వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫూల్ మఖనాన్ని వేసుకుని కలుపుకోవాలి. చల్లారిన తర్వాత విడివిడిగా వచ్చేస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే మనకి చాలా రోజులు నిల్వ ఉంటాయండి. ఇదే విధంగా ఎక్కువ మొత్తంలో కూడా చేసుకోవచ్చు. మన ఛానల్లో ఈవినింగ్ స్నాక్ రెసిపీస్ కూడా ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఫూల్ మఖనా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని స్టవ్ మీద ఉంచి ఒక నిమిషం కలుపుకుంటే ఈ విధంగా దగ్గరగా అయిపోతుందండి. చల్లారిన తర్వాత ఇలా పొడి పొడిగా వచ్చేస్తాయి, చాలా బాగుంటాయండి. నువ్వులు వేసాం కదా, హెల్త్కి కూడా చాలా మంచిది. ఫూల్ మఖనాలో హై ప్రోటీన్ ఉంటుందండి. మన ఛానల్లో ఫూల్ మఖనా తోటి చేసిన రెసిపీస్ కూడా ఉన్నాయండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే మరిన్ని రెసిపీలను చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేసినట్లయితే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.